Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు ఇంకొక మంచి ఆషాఢం క్లియరెన్స్ సేల్ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నానండి. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. నేను త్రూఅవుట్ ఎండ్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నానండి. బట్ మ్యాక్సిమం అయితే వాయిస్ స్కిప్ చేసేస్తున్నారు. ప్లీజ్ వాయిస్ స్కిప్ చేయొద్దండి, చేస్తే మీకు what is what అనేది క్లియర్గా ఉండదు. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends, Ashadham clearance sale 1 2 give aways అయితే ఇప్పుడు రివీల్ చేసేస్తున్నాను. Thank you so much అండి. చాలా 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 హ్యాపీగా ఉంది. సబ్స్క్రిప్షన్ బాగా గ్రోత్ అవుతుంది, కమెంట్స్ బాగా గ్రో అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేసి లెఫ్ట్ అయిపోకండి. లైక్ చేసి మీ వాల్యుబుల్ కమెంట్ అనేది కమెంట్ బాక్స్లో పిన్ చేసేసేయండి. మన ఛానల్ చూస్తున్న కొత్త మన కస్టమర్స్కి చాలా బూస్టర్గా ఉంటుంది. సో ఆషాఢం క్లియరెన్స్ సేల్ 1 అండి. సో చూడండి, క్లియరెన్స్ సేల్ 1 అంటే ఇది, క్లియరెన్స్ సేల్ 2 అంటే ఈ వీడియో. సో క్లియరెన్స్ సేల్ 1కి అయితే రివీల్ చేసేస్తున్నాను. 3 జూలై అనేది క్లియరెన్స్ సేల్ 1 అండి. So Ashadham clearance sale 1 video give away విన్నర్ని అయితే రివీల్ చేసేస్తున్నాను. అండ్ హెడ్కి మనం టై చేసిన పీస్ అయితే గివ్ అవే విన్నర్ గిఫ్ట్ అండి, విజయమణి ఎం గారు. సో ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గివ్ అవే గిఫ్ట్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. జస్ట్ లైక్ అండ్ కమెంట్ చేసి లెఫ్ట్ అయిపోతున్నారండి. గివ్ అవే రూలు మీరు just like and comment కాకుండా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాలి. ప్లీజ్ అదొక్కటి చూడండి. ఎందుకు అంటే అలా చేయడం వల్ల మన ఛానల్ సపోర్ట్గా ఉంటుంది అండ్ మన ప్రైజెస్ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. సో 1 గివ్ అవే చాలా క్లాసీ పీస్ అండి. సో గివ్ అవేకి పెట్టిన గిఫ్ట్ రెండు కూడా just single single piece available ఉందండి. సేల్కి అయితే అవైలబుల్ లేదు. బట్ ఈ లాకెట్లో ఉన్న స్టోన్ మాత్రం మనం ఈక్వల్ టు డైమండ్ స్టోన్ ఎలా షైన్ ఉంటుందో అంత మంచి షైన్ అయితే ఉందండి. వితౌట్ లాకెట్ మనం కిడ్స్లో జెంట్స్ కానీ అట్లా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. విత్ లాకెట్ మనం లైక్ గర్ల్స్ అట్లా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ చాలా స్మూత్ పీస్ అండి. పీస్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. పెండెంట్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్. డైమండ్ స్టోన్ మనకి రిఫ్లెక్షన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ ఐటమ్ గివ్ అవే 2 కండి క్లియర్గా చూపిస్తాను. రెండు కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉంది, సేల్కి అవైలబుల్ లేదు ప్రజెంట్. అండ్ ఎక్స్చేంజ్ చేయడం కూడా ఏం లేదండి. విన్నర్ని అయితే అనౌన్స్ చేసేస్తున్నాను. షిప్పింగ్ అనేది పే చేస్తే మీ గివ్ అవే గిఫ్ట్ అనేది మీకు సెండ్ చేస్తాను. సో ఇప్పుడు 2 క్లియరెన్స్ సేల్ 2కి రివీల్ చేస్తున్నా. ఆషాఢం క్లియరెన్స్ సేల్లో 2 వీడియోకి సెకండ్ వీడియోకి రివీల్ చేస్తున్నాను. అంటే మన లాస్ట్ వీడియో అనమాట. జ్యోతి గారు Kodavanti, thank you madam, thank you so much. ఈ beautiful chain with crystal adding piece అయితే మీకు గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వబడుతుంది.
ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. That is the give away rule అండి. అండ్ చాలామంది చూడడం లేదు, చూసిన 1 or 2 days తర్వాత పింక్ చేస్తున్నారు. ప్లీజ్ ఎండ్ వరకు వాచ్ చేయండి. గివ్ అవే రివీల్ చేస్తున్నానా లేదా అనేది నేను టైటిల్లో మెన్షన్ చేసేస్తున్నానండి. గివ్ అవే ఉంటే గివ్ అవే అని మెన్షన్ చేస్తున్నాను. గివ్ అవే ఉంటే అని కాదు, ఎవ్రీ వీడియోకి గివ్ అవే రివీల్ చేస్తాను. బట్ 1 or 2 days అటు ఇటుగా అవ్వచ్చు. రివీల్ అన్న వీడియోలో మీకు గివ్ అవే విన్నర్స్ని రివీల్ చేసేస్తాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి పీస్. మనకి ఈ టైప్ ఆఫ్ మోడల్ ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది. అండ్ ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ neck set అండి. చాలా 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 బాగుంటుంది. మనకి మంచి లక్ష్మీ అమ్మవారు ఐడల్స్ తోటి ఉన్న neck set with earrings with back chain వస్తుంది. And very very reasonable price అండి. మన ప్రైజెస్ మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ప్రైజెస్ అనేది మీకు ఎక్కడ ఇంపాసిబుల్ అండి మన ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే. అండ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. వీడియోలో ఏదైనా ఫ్యాన్సీ రిలేటెడ్ మెన్షన్ చేసిన ఐటమ్ తప్ప మిగతాదంతా మీకు చాలా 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 క్వాలిటీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఓన్లీ ఫర్ 309 అండి, with back chain only for 309. ఇంకా క్లియర్గా చూపిస్తాను. అండ్ మనం ఇచ్చే back side chain cost as యూజువల్గా మీకు 50 రూపీస్ ఆఫ్ వర్త్ ఉంటుంది. ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది. మనకి గోల్డ్ ఫినిషింగ్లో కూడా చాలా బాగా మంచి బ్రైట్ లుక్ ఉంటుందండి. కింద మనకి లక్ష్మీ అమ్మవారి ఐడల్ అనేది మూమెంట్ కూడా ఉంది చూడండి. స్టడ్ పార్ట్లో ఇలా వచ్చేస్తుంది, క్లియర్ కదా. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వస్తుంది. అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. నెక్ సెట్ అయితే టూ స్టిఫ్గా ఏమి ఉండదండి, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది మనకు మొత్తం వైట్ స్టోన్ అంతా కూడా రియల్గా చాలా మంచి షైనింగ్ ఉంది. మనకి మల్టీ కాంబినేషన్లో లక్ష్మీ అమ్మవారు నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. మీకు లీస్ట్లో లీస్ట్ అయినా మనం చూపించే ప్రైజెస్కి 50 to 100 above అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని ఐటమ్స్ 200, 300 కూడా మీకు డిఫరెన్స్ అయితే ఉంటుంది. With back chain only for 309 అండి. సో నాకు బ్యాక్ చైన్ వద్దు, 50 రూపీస్ లెస్ చేస్తారా, ఇలా స్మార్ట్ క్వశ్చన్స్ అయితే అడగకండి. ఎందుకు అంటే మనం ఇచ్చే బ్యాక్ చైన్ కూడా మనం మంచి ఆఫర్లో ఇస్తాం కాబట్టి మూవ్ ఆన్ ప్రైస్ అయితే అలా ఉంటుంది అని చెప్తున్నాను. సో ఓవరాల్గా ఈ beautiful neck set with earrings with back chain only for 309 plus shipping అండి. మ్యాక్సిమం అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. అండ్ యాజ్ యూజువల్గా నెక్ మెజర్ని బట్టి మీకు ఏదైనా ఎక్స్ట్రా లింక్స్ అవసరమైనా యాడ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్గా క్లియరెన్స్ సేల్ అనగానే మ్యాక్సిమం మేజర్ సారీ, మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండవండి. Might if in case A type of issues reach అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా బాగుందండి ఐటమ్. షైనింగ్ కానీ, ఐటమ్ కానీ, క్వాలిటీ కానీ చాలా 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 బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంపస్వరాలండి. ఇట్లా మనకి పర్ల్ విత్ తీగతోటి 3 స్టెప్స్లో వస్తుంది. ఇది మాత్రం మనకి ఫ్యాన్సీ రిలేటెడ్ వస్తుందండి. ఫ్యాన్సీ రిలేటెడ్ ఐటమ్స్ అయినా సరే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా best price. One pair of beautiful చంపస్వరాలు వచ్చేస్తుంది. క్లియర్ కదా, ఇలా వచ్చేస్తుంది మీకు ఐటము. సో ఫ్యాన్సీ రిలేటెడ్ అన్న 100 రూపీస్ వర్త్, 100 రూపీస్ లోపల ఐటమ్ అయినా మీకు ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only 69 plus shipping. And next వచ్చేటప్పటికి చాలా క్యూట్ స్టడ్స్ అండి. స్మాల్ సైజ్ వస్తుంది, అప్ టు బిగ్ సైజ్ కానీ బిగ్ సైజ్ కానీ కాదు, స్మాల్ సైజ్ వచ్చేస్తుంది. చాలా క్యూట్గా ఉంది ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి. విత్ బ్యూటిఫుల్ స్క్రూ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం మీకు స్క్రూస్ కొంచెం టైట్గా అనిపించిన కాటన్ క్లాత్ డిపెండ్ చేసుకొని మనం మూవ్ చేస్తే మాత్రం ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ 49 రూపీస్ అండి. Only for 49 rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనము ఏ ఐటమ్స్ మీద కూడా ఎక్కువ ఎక్కువ మార్జిన్స్ యాడ్ చేసేది ఏమీ ఉండదండి. బట్ షిప్పింగ్ అనేది మీరు ఒకటి తీసుకున్నా, రెండు మూడు తీసుకున్నా, పర్ సపోజ్ ఒకటి రెండు ఐటమ్స్ అయితే from DTDC APR Telangana 60 rupees. More than items అయితే మ్యాక్సిమం వెయిట్ వరకు 80 రూపీస్ అండి. సో షిప్పింగ్ దగ్గర కూడా తగ్గించండి, ఇట్లా అయితే అడగొద్దు ప్లీజ్. అండ్ ఇప్పుడు చూపించే ఇయర్ రింగ్స్ మాత్రం మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. చాలా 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 సూపర్గా ఉంటుంది. మనకి ఈ లీఫ్ ప్యాటర్న్ అంతా కూడా మంచి అన్కట్ లుక్ వచ్చేస్తుంది. లీఫ్ ప్యాటర్న్ అంతా కూడా మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకున్నా కూడా ఈ ఇయర్ రింగ్స్ కూడా మనం చూపించే ప్రైస్ కంటే డెఫినెట్గా హై ప్రైస్ అయితే మూవ్ అవుతుంది. ఓన్లీ ఫర్ 209 అండి. Only for each pair 209. And ఇందులో మనకి ఇట్లా పింక్ స్టోను, గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో ఉంది. Each pair only 209 plus shipping. మీరు ఇలా ప్రైస్ తోటి పెడితే ఏంటి అంటే నేను అవైలబిలిటీ చెప్పుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా అండ్ క్లియర్గా ఉంటుంది. సో అలా అయితే సెండ్ చేసేసేయండి విత్ ప్రైజ్. మనకి ఇట్లా చాంద్బాలి డిజైన్ లాగా వస్తుంది. ఇది బ్రేక్ అవ్వడం కాదండి, చివర్లో అటాచ్ అవ్వలేదు చూసారా, అది మనకి మోడల్ అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ బుట్ట ఒకటి హ్యాంగ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా పుషర్ బ్యాక్ వస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సేఫ్ ఫిట్టింగ్ ఉందో చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి one more beautiful neck piece అండి. మీకు ఇది చాలా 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 బాగుంటుంది. ఐటమ్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మన దగ్గర మీరు ఏ ఐటమ్ అయినా చూసుకోండి. అండ్ క్లియర్గా చూపిస్తాను. పర్ సపోజ్ మీకు ఈ ఐటమ్ బై చేయాలి అని ఉంటే వాయిస్ స్కిప్ చేయకుండా నేను ఏం చెప్తున్నాను అనేది క్లియర్గా వాచ్ చేయండి. అండ్ మనకి ఇట్లా స్టడ్లో చేంజబుల్ ఉంటుంది, పెండెంట్ దగ్గర కూడా చేంజబుల్ ఉంటుంది. సో మనకి పెండెంట్స్ వచ్చేటప్పటికి 3 చేంజబుల్స్, ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి 3 చేంజబుల్ ఆఫ్ పైర్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి ఇట్లా స్క్రూ వస్తుంది. బ్యాక్ సైడ్ బాంబే స్క్రూ టైప్లో మనకి ఇట్లా స్క్రూ అయితే వచ్చేస్తుంది. స్క్రూ కూడా చూపిస్తున్నాను చూడండి, బాంబే స్క్రూ లాగా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ స్క్రూ కూడా ఇలా వచ్చేస్తుంది మీకు. ఈవెన్ మనకి ఈ పెండెంట్ ఇది ఉంది చూసారా, పెండెంట్ చుట్టూ ఉన్న ప్లేట్తో మీరు ఈచ్ పెయిర్ 150కి తక్కువ అయితే మ్యాక్సిమం బై చేయడానికి అవ్వదండి. ఈచ్ పెయిర్ ఆఫ్ స్టడ్స్ మీకు లీస్ట్లో లీస్ట్ 150 ఉంటుంది. అలా మనకి 3 పెయిర్ ఆఫ్ స్టడ్స్ వస్తుంది, 3 పెయిర్స్ ఆఫ్ చేంజబుల్ పెండెంట్స్ వస్తుంది. అండ్ సైడ్ బై సైడ్ నాను ఇలా వచ్చేస్తుంది. సైడ్ బై సైడ్ నాను ఇలా వస్తుంది. కిడ్స్కి చాలా బాగుంటుంది అండ్ అడల్ట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, టూ స్టిఫ్గా అయితే ఉండదు. విత్ బ్యాక్ చైన్ అండి, with beautiful microplated back chain వస్తుంది. ఓన్లీ ఫర్ 470 రూపీస్ అండి. మనం 500కి సేల్ చేసింది. అండ్ లాస్ట్ మనము బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్లో ఏ ప్రైస్ అయితే పెట్టామో సో సేమ్ టు సేమ్ అదే ప్రైస్ అండి. Only for 470 with back chain plus shipping. మీకు ఈచ్ స్టడ్ 150 పడుతుంది అన్నప్పుడు మీకు స్టడ్ కాస్ట్లోనే, ఇయర్ రింగ్స్ కాస్ట్లోనే మీకు total neck set with earrings with changeable pendant with back chain వస్తున్నట్లే. చాలా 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 బాగుంది ఐటమ్ కానీ క్వాలిటీ కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇక్కడ కూడా వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉంది, black and green and maroon. Maroon కూడా టూ డార్క్ కాదు, టూ లైట్ కాదు. So maroon colour. And ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ నోట్ ఏంటి అంటే మీకు ఏ కలర్ ఆఫ్ స్పిన్నల్స్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. బట్ పెండెంట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుందండి. కానీ ప్రతి పెండెంట్ కూడా డబల్ పెండెంట్ వచ్చేస్తుంది. ఫుల్ సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో డబల్ పెండెంట్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఐ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయింది. మేబీ అలాంటి మైట్ ఇష్యూస్ ఏదన్నా ఉంటే ఉండిండొచ్చు, బట్ మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండదు. వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, ఓన్లీ రాణిహారం. మీకు ఇలా పట్టుకున్నప్పుడు లైన్స్ ఏమన్నా మైట్ అన్ఈవెన్ అనిపించవచ్చు, బట్ వేర్ చేస్తే మ్యాక్స్ ఆ ఫీల్ అయితే ఉండదండి. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉంది. ఈచ్ 1 or 2 pieces మాత్రమే అవైలబుల్ ఉందండి. 18 ఇంచెస్ షోర్గా ఉంటుంది, బిట్వీన్ 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా only for 265 plus shipping అండి. Only for 265 plus shipping. Green, maroon, black available ఉంది. స్పినల్ షైనింగ్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కంటే మోడల్లో ఉన్నటువంటి ఆ neck set with earrings with back chain వస్తుందండి. బట్ ఇది నెక్ మెజర్ని బట్టి మినీనా నెక్కి ఫిట్గా ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్ లింక్స్తో వస్తుంది మీకు. ఇంకా క్లియర్గా చూపిస్తాను. మనకి అది ఈ ఐటమ్కి రిలేటెడ్గా నేను లాస్ట్ ఫస్ట్ క్లియరెన్స్ సేల్ వీడియోలో ఒక 2 డిఫరెంట్ ఐటమ్స్ అయితే సేల్ చేశాను. 2 గుడ్ ఫీడ్బ్యాక్ ఉందండి ఆ ఐటమ్కి. సో దాని రిలేటెడ్లోనే ఇంకొక ఐటమ్ అనమాట, ఇంకొంచెం హైలైట్గా, ఇంకొంచెం హైలైట్ అండ్ హెవీగా ఇట్లా మనకి big size of ear rings వస్తుంది. మల్టీ స్టోన్ కాంబినేషన్లో big size of earrings with screw back అయితే వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇయర్ రింగ్స్ కాస్ట్ అయినా 200 250 వర్త్ అయితే ఉంటుంది. టోటల్ నెక్ సెట్ కాస్ట్ వింటే మీరు అసలు సిసలైన ఆషాఢం సేల్స్ ఓన్లీ మన ఛానల్లోనే ప్రైజెస్ అనేది మీరు ఫీల్ అవుతారు. ఇట్లా బ్యూటిఫుల్ పెండెంట్ వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ఇచ్చిన పింక్ స్టోన్ కూడా మంచి షైనింగ్ అయితే ఉందండి. సో టూ స్టిఫ్గా ఉండదు, సో కొంచెం ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుంది. మొత్తం చైన్ అంతా కూడా ఈ మోడల్ అయితే వచ్చేస్తుంది, ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుంది. అండ్ మీరు ఎవ్రీ ఫీడ్బ్యాక్ చెక్ చేసుకోండి. మనం పోస్ట్ చేసేది న్యాచురల్ వీడియో. ఇంకా కస్టమర్ దగ్గరికి రీచ్ అయిన తర్వాత మన కస్టమర్స్ అందరూ షేర్ చేసే ఫీడ్బ్యాక్స్ చూసుకోండి. టూ గుడ్ ఐటమ్స్ అంటే too good items with very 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 reasonable price అండి. సో ఇది మీకు నెక్ మెజర్ని బట్టి కొంచెం మినీనా కొంచెం నెక్కు ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. బ్యూటిఫుల్ హైలీ హైలైటెడ్ పీస్ అండి, బ్యూటిఫుల్ హైలీ హైలైటెడ్ పీస్ అనమాట. ఓన్లీ ఫర్ 360 రూపీస్ అండి విత్ బ్యాక్ చైన్. నేను చెప్తున్నాను కదండి, యాజ్ యూజువల్గా మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైన్ కాస్ట్ మీకు 50 రూపీస్ మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే ఉంటుంది. అండ్ ఇంకొకటి, మనమే చైన్ ఫిట్ చేసి పంపిస్తాము. యాజ్ యూజువల్గా fast delivery with safe and సెక్యూర్డ్గా ఉంటుంది. ఫర్ సపోజ్ ఈ పీస్ ఒక్కటి నేను కొరియర్ వేయాలి అంటేనే ఈ ఐటెం పెట్టడానికి నాకు అయ్యే బాక్స్ కాస్టే 50 రూపీస్ ఉంటుందండి. ఎందుకంటే కంటే కాబట్టి సేఫ్ అండ్ సెక్యూర్డ్గా పంపించాలి. సో మీరు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా మన ప్రైజెస్ అనేది the best price with good quality అండి. సో ఓవరాల్గా neck set with earrings with back chain only for 360 plus shipping. And ఈ ఐటమ్ మాత్రం మీరు వాయిస్ స్కిప్ చేయకుండా వినండి అండి. యాక్చువల్లీ ఇది మనమే 150 వర్త్ వరకు సేల్ చేసిన ఐటమ్ అనమాట. మీకు డెఫినెట్గా 200 వర్త్ అయినా ఉంటుంది, 150 to between 200 worth అయినా ఉంటుంది. ఇట్లా beautiful big size of pendant వస్తుంది. 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది మీకు ఇలా ఎస్ హుక్ తోటి. 18 ఇంచెస్ షూర్గా ఉంటుంది. మేబీ ఏదైనా 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ నోట్ ఏంటి అంటే, ఈ 4 పెండెంట్స్లో నుంచి మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంత అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడా ఇంత క్లియర్గా మెన్షన్ చేస్తున్నప్పుడు మీరు వాయిస్ అనేది స్కిప్ చేసి నాకు ఇదే కావాలి అని దయచేసి అడగొద్దండి. మ్యాక్సిమం అయితే చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. ఇష్యూస్ కూడా ఏం లేదు. సింగిల్ లైన్ కాదండి, డబల్ లైన్లో big size of pendant with beautiful CZ స్టోన్తో అయితే వచ్చేస్తుంది. Only for each 120 rupees అండి. మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. టిక్ చేసి మాత్రం దయచేసి సెండ్ చేయకండి. Only for 120 plus shipping. లీస్ట్లో least 150 sale చేసినా కూడా పీస్ టు పీస్ ఎంత డిఫరెన్స్ వస్తుందో మీరే కంపేర్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. ఇది నిన్నటి వీడియోలో చూపించాను. సో నిన్న చాలా ఎంక్వైరీస్ ఉందండి, స్టాక్ అవుట్ అయింది, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది చాలా గోల్డ్ మేకింగ్ పీస్ లాగా ఉందండి. చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. Half crystal half gold ball రావడం వల్ల చాలా హైలైట్గా ఉంది. ఇక్కడ హుక్కు దగ్గర ఫినిషింగ్ కానీ ఐటమ్ కానీ చాలా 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 బాగుందండి. 16 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది. బిట్వీన్ 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 89 ప్లస్ షిప్పింగ్ అండి. Only for 89 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ జెంట్స్ బ్రేస్లెట్స్ అండి. ఇది క్లియర్గా చూడండి, పైన మనకి వైట్ ఎనామిల్ యాడెడ్, వైట్ ఎనామిల్ కోటింగ్తో వచ్చేసింది. అండ్ సైడ్ ఇట్లా 2 లైన్స్ ఆఫ్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చేసారు. క్లియర్గా ఉంది కదా, 2 lines of gold finishing ఇచ్చేసారు. మిడిల్లో మొత్తం ఇట్లా వైట్ ఎనామిల్ వచ్చింది. ఎంత రిచ్ లుక్ ఉందంటే, ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది. లోపలంతా ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. లోపలంతా ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అండి మీకు. మ్యాక్సిమం ఏదన్నా ఒక చోట కొంచెం మనకి రిమూవ్ అయినట్లుగా ఉండొచ్చు ప్లేటింగ్ అనేది, అక్కడ ఒక చోట ఉంది. మ్యాక్సిమం అయితే ఉండదు. అండ్ డెఫినెట్గా 200 వర్త్ ఉండే పీస్ అండి. ఓన్లీ 210 సైజ్ అవైలబుల్ ఉంది. మ్యాక్స్ జెంట్స్ యూస్ చేసే కడాస్ అండి ఇవి, జెంట్స్ యూస్ చేసే కడాస్ అన్నమాట. ఐటమ్ మాత్రం చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, rich and excellent elegant look అయితే ఉంది. ఓన్లీ 210 సైజ్ అవైలబుల్ ఉంది. Only for 139 plus shipping అండి. Only for 139 plus shipping. డెఫినెట్గా 200 వర్త్ అయితే ఉంటుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్ విత్ సీజర్తో ఉన్న ఫింగర్ రింగ్స్ చాలా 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 మంది అడిగారండి. ఇంకా బెస్ట్ ప్రైస్తో ఇవ్వాలి అని చెప్పేసి ఇంకొంచెం స్టాక్ అయితే నేను రీస్టాక్ చేయించేసాను. మ్యాక్సిమం మనకి అది బ్యాక్ సైడ్ ఓపెన్ బుల్ ఉంటుందండి. బట్ అలా ఉండడం వల్ల ఏ సైజుకైనా సరే, ఏ ఫింగర్ సైజుకైనా సరే చాలా బాగా సూట్ అవుతుంది. మీకు ఈ ఐటమ్ అనేది వీడియోలో అంత క్లియర్గా అనిపించట్లేదేమో, బట్ కమ్యూనిటీలో అండ్ గ్రూప్స్లో ఫీడ్బ్యాక్ అయితే చెక్ చేసుకోండి. ఎంత ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఉందంటే అంత ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఉంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ఐటమ్ క్వాలిటీ బాగుంటుంది. మీరు యూస్ చేసే దాన్ని బట్టి లైఫ్ టైం ఉంటుంది. ఇవి రిపీటెడ్ పీసెస్ అండి, డిజైన్ అనేది అందుకే విడిగా పెట్టాను. మ్యాక్సిమం ఇదిగోండి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది మనకి. సో ఓపెన్ ఉంది కాబట్టి ఏ టైప్ ఆఫ్ ఫింగర్కైనా చాలా బాగా యూజ్ ఉంటుంది. బ్యూటిఫుల్ సీజెడ్ స్టోన్ వచ్చేస్తుందండి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో. ఫింగర్కి వేర్ చేస్తే చాలా అంటే చాలా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ మోడల్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే ఈ మోడల్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. క్లియర్గా చూపిస్తాను. మ్యాక్సిమం ఇందులో ఒక రోకు మాత్రం అడ్జస్టబుల్ అనేది రాలేదండి, అంటే బ్యాక్ సైడ్ కటింగ్ అనేది రాలేదు. సో అది ఏ ఏ ఐటమ్స్ అనేది నేను క్లియర్గా చూపిస్తాను. మీరు వాయిస్ అయితే స్కిప్ చేయకండి, వాయిస్ అయితే స్కిప్ చేయకండి. ఈ లాస్ట్ రో ఉంది చూసారా, ఇప్పుడు నేను ఫింగర్ తీసాను కదా, ఆ 4 పీసెస్ కూడా మనకి అడ్జస్టబుల్ అయితే రాలేదు. ఆ 4 పీసెస్ కూడా మనకి అడ్జస్టబుల్ రాలేదు. ఒకసారి నేను వేర్ చేసి చూపిస్తాను. నా ఫింగర్కి అయితే సరిపోయింది చూడండి. సో నా ఫింగర్ బేస్ చేసుకొని మ్యాక్సిమం మీకు ఈ సైజ్ సరిపోతుంది అనిపిస్తే ఆర్డర్ ప్లేస్ చేయండి. జస్ట్ ఈ 4 పీసెస్ మాత్రమే, జస్ట్ ఈ 4 పీసెస్ మాత్రమే అడ్జస్టబుల్ రాలేదు. మీ రిమైన్ పీసెస్ అన్నీ కూడా అడ్జస్టబుల్ ఉంది కాబట్టి ఏ టైప్ ఆఫ్ ఫింగర్కైనా సరే చాలా బాగా సూట్ అవుతుంది. బట్ మీకు వీడియోలో ఏదైనా డార్క్గా అనిపించినా కూడా రియల్గా మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఈ పీసెస్ అనేవి చాలా క్లాసీ లుక్ ఉంటుంది. కావాలి అంటే మీకు ఒకటి క్లియర్గా కూడా చూపిస్తాను. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా కటింగ్ వస్తుంది కదా, సో కటింగ్ రావడం వల్ల మనం ఇట్లా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా ఇవన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ అండి. సో ఏ డిజైన్ అయినా సరే మీకు చాలా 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 బాగుంటుంది. అండ్ లాస్ట్ వీడియోస్లో మనమే 100 వరకు సేల్ చేసిన ఐటమ్స్ అండి. సో తర్వాత మనం మంచి ప్రైజెస్లో క్లియరెన్స్ లాగా పెట్టేశాము. అందులో కూడా ఈరోజు చాలామంది రిక్వైర్మెంట్ ప్లేస్ చేశారు ఇది. సో ఇంకొక మంచి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్తో ఇవ్వాలి అనే ఇంటెన్షన్ తోటి ఎంత పెట్టారమ్మా, ఓన్లీ ఫర్ ఈచ్ 79 అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్రజెంట్ అయితే ఇవి మాత్రమే అవైలబుల్ ఉంది. సో ఈ రెస్పాన్స్ని బట్టి, ఇప్పుడు ప్లేస్ చేసే ఆర్డర్స్ని బట్టి నెంబర్ ఆఫ్ బాక్సెస్ అయితే నేను డెఫినెట్గా రీస్టాక్ చేపిస్తానండి. బట్ చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫర్ ఈచ్ 79 అండి. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా ఈచ్ 79 ప్లస్ షిప్పింగ్. మీకు ఇందులో వచ్చిన స్టోన్ షైనింగ్ కానీ ఐటమ్ కానీ వేర్ చేస్తే చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. అసలు చూడండి, మనం ఏదైనా షోరూమ్స్లో మేక్ చేయించుకుంటాం కదా ఫింగర్ రింగ్స్, అలాంటి రిలేటెడ్ డిజైన్స్ వస్తాయి. డార్క్నెస్ అస్సలు ఉండదండి, చాలా క్లాసీగా ఉంటాయి పీసెస్ అయితే మాత్రం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Only for each 79 plus shipping అండి, 79 ప్లస్ షిప్పింగ్. ఈ చివర 4 మాత్రమే అడ్జస్టబుల్ లేదు, రిమైన్ అన్నిటికీ కూడా బ్యాక్ సైడ్ కటింగ్ ఉంది కాబట్టి మ్యాక్సిమం అడ్జస్ట్ అవుతుంది.
కొంచెం కలెక్షనే చూపించాను అని అనుకోకండి, మనకి స్టాక్ రావాల్సి ఉంది. సో ఇంకా చాలా మంచి స్టాక్ తోటైతే నేను నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. మంత్ ఎండింగ్ వరకు కూడా మీకు మంచి ఆషాఢం సేల్స్ అయితే ఉంటుంది. సో అస్సలు సిసలైన ఆషాఢం సేల్ ప్రైజెస్ అంటే అది మన ఛానల్లో మాత్రమే. అండ్ ఇంకొక రిక్వెస్ట్ నోట్ ఏంటి అంటే 1 మంత్ పైన పార్సల్స్ ఏవి కూడా హోల్డ్ చేయించుకోవద్దు ప్లీజ్ అండి. దయచేసి ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ నా వైపు నుంచి కూడా ఆలోచించండి. కొన్ని కొన్ని సంవత్సరాలు, సంవత్సరం 2 సంవత్సరాల బాక్సెస్ కూడా ఉన్నాయి. అన్ని రోజులు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంచాలి అంటే నాకు కష్టమైపోతుందండి. డెఫినెట్గా చెప్తున్నాను, 1 మంత్ కంటే ఎక్కువ మీరు హోల్డ్ చేయించుకొని మీ దగ్గర ప్రాపర్ చాటింగ్ లేకపోయింది అంటే మీరు పే చేసిన అమౌంట్కి రీసెంట్ ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఫుల్ అండ్ ప్రాపర్గా పేమెంట్ డీటెయిల్స్ అనేది నాకు సెండ్ చేస్తే. అన్నన్ని రోజులు చాటింగ్ ఉండాలి అంటే మనకి వాట్సాప్లో వచ్చే పిక్స్ ఎన్నో మీరు చూడండి, వీడియోస్ సేవ్ చేయాలి. సో ఆ విధంగా మనకి అంత స్టఫ్ అనేది ఇన్నిన్ని నెలలు మెయింటైన్ చేయాలి అంటే అవ్వదండి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, 1 మంత్ పైన ఏ ఆర్డర్ కూడా మీరు సైడ్ పెట్టొద్దు. ఇంకొకటి సైడ్ పెడుతున్నాను అంటే నా ఇంటెన్షన్ ఏంటి అంటే మన కస్టమర్స్కి ఒకే షిప్పింగ్లో మోర్ దెన్ ఐటమ్స్ తీసుకోవాలి. సో మన నుంచి మంచి సర్వీస్ ఉండాలి కస్టమర్స్కి అని చెప్పేసేసి కొంతమంది ఏమవుతుంది అంటే ఇది వద్దు అని చెప్పడం ఇలా జరుగుతుందండి. సో నేను ఇన్ని రోజులు సైడ్ పెట్టేది మీరు మోర్ దెన్ యాడ్ చేసుకోవడం కోసం అండి. సో ఒక ఆర్డర్ కన్ఫర్మ్ అవ్వాలి అంటే నేను నంబర్ ఆఫ్ మెసేజెస్కి రిప్లై ఇవ్వాలండి. సో ఫర్ సపోజ్ ఈ వీడియో షూట్ చేయాలి అన్నా కూడా నేను మ్యాక్సిమం ఒక 40-50 మినిట్స్ అనేది ఒక చోట నేను షూట్ చేయడం స్టార్ట్ చేస్తే మాత్రమే మీకు ఈ 20 మినిట్స్ 30 మినిట్స్ వీడియో అనేది పోస్ట్ అవుతుంది. So thank you so much each and every one అండి. Thank you, bye. Please ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసి మీ లైక్ నెంబర్ అనేది కమెంట్ సెక్షన్లో పింక్ చేసేసేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you so much.